హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి రొయ్యలు వంకాయ కర్రీ అండి. సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దానండి. దానికోసమని చూడండి, రొయ్యలు అయితే ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ఇవి మార్నింగే క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నెక్స్ట్ చూడండి, ఒక ఆనియన్, 3 టమాటో, నెక్స్ట్ వంకాయలు సరిపడా మనం తీసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, వంకాయలు ఎప్పుడైనా సాల్ట్ వాటర్లోనే కట్ చేసుకొని వేసుకుంటే నల్లగా మారిపోకుండా ఉంటాయి. చూడండి, ఇక్కడ చూపించే విధంగా ఒక్క వంకాయని 4 పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ దీంట్లోనే కరివేపాకు అయితే వేసుకొని ఇదంతా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసేసుకొని వంకాయలు త్వరగా మగ్గిపోవడానికి సాల్ట్ అయితే వేసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ ఉన్నాక చూడండి, వంకాయలు అయితే 50% మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లో టమాటా కూడా వేసుకోవాలి. టమాటా వేసి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోని మనము రొయ్యలు కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోని కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసుకొని ఈ వాటర్ని ఇంకిపోయేలాగా ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ అన్నీ ఇంకిపోయాయి. ఇప్పుడు దీంట్లో స్పైసీకి తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి. నాన్ వెజ్లో ఎప్పుడైనా సరే కారం ఎక్కువగానే ఉండాలి, అప్పుడే నీసు వాసన కూడా రాకుండా ఉంటుంది. ఆయిల్ కారం ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. చూడండి, కారం వేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేసాక చూడండి, ఒక గ్లాస్ తీసుకొని వాటర్ అయితే వేసేసుకోవాలి. వాటర్ వేసేసుకొని కలిపేసి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు.
మసాలా కోసము ధనియాలు, హోల్ గరం మసాలా, ఒక కొబ్బరి ముక్క, కొంచెంగా అల్లం ముక్క, వెల్లుల్లి అయితే తీసుకుని చూడండి ఇక్కడ చూపించే విధంగా ముద్దలాగా చేసుకోవాలి.
ఈ కర్రీకి టేస్ట్ అనేది ఈ మసాలా వల్లే వస్తుంది. చాలా బాగుంటుంది ఈ మసాలా వేస్తే కర్రీ. చూడండి, మనకైతే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో ఈ మసాలా అయితే వేసుకోవాలి. ఇదంతా వేసుకుని కలిపేసుకుని
మరో 2 నిమిషాలు ఉడికించుకుంటే అంతేనండి, గుమ్మగుమ్మలాడిపోయే ఆంధ్ర స్టైల్ పచ్చి రొయ్యలు వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.